అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ రైతు నేస్తం నుంచి. ఈ ఎపిసోడ్లో మనం రాజవర్ధన్ రెడ్డి గారు పసుపు కూడా సాగు చేస్తున్నారు. ఆ విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
పసుపు ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు సార్ మీరు?
పసుపు పోయిన సంవత్సరము జూన్ లో ఫస్ట్ విడత ఫైవ్ లేయర్లో పెట్టి ఉంటాండి.
ఓకే
ఆడ ఫైవ్ లేయర్లో నేను నాలుగు బాక్సులు మాత్రమే ఎడ్జెస్ పెట్టి పెట్టింటి. నాకు చాలా మంచిగా అనిపించింది అక్కడ అట్లా చేయడం వల్ల.
ఓకే
దాంతో నాకు పసుపు కూడా ఆల్మోస్ట్ ఆల్ విత్తనానికే ఒక టూ ల్యాక్స్ రూపీస్ దాకా అమ్ముకున్నానండి. నాకు అది మంచి అనిపించింది.
ఓకే
అనిపించినాక మనము దీన్నే కమర్షియలైజ్ చేస్తే ఎట్లుంటుంది అని ఆలోచిస్తున్నప్పుడు ఒకరు చెప్పిన ఆధారంగా ఏం చేసినాము అని అంటే, ఇట్లా బెడ్ల మీద మళ్ళీ పసుపు పెడుతూ ఆ పక్కన పొప్పాయి పెట్టాలని ప్లాన్ చేస్తూ వర్షాకాలంలో పిల్లి పెసరు పెసరు వేసి దాన్ని కలియదున్ని ఇప్పుడు మేము పొప్పాయి పెట్టినామండి, ఈ పసుపు పెట్టినామండి.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసారు సార్ పసుపు మొత్తం?
ఇప్పుడు ఇది ఒక యాక్చువల్గా అయితే నాలుగు ఎకరాల విస్తీర్ణం. నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఇట్లా బెడ్ పద్ధతిలో చేసినాం కాబట్టి ఒక ఎకరన్నర రెండు ఎకరాలు అచ్చం ఉండొచ్చు అంతే.
అంతే, వన్ అండ్ అంతే అంతే నెట్ చూసుకుంటే one one and half acre కంటే ఎక్కువ ఉండదు సార్.
net చూసుకుంటే one one and half acre ఉంటుందండి.
ఓకే. ఈ పసుపు విత్తనం ఏ వెరైటీ సార్ ఇది?
సుగంధ అండి, నాటు వెరైటీ.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
కర్నూలులో ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అతని దగ్గర తీసుకొచ్చినండి.
ఓకే. ఇప్పుడు ఈ నాలుగు ఎకరాలు ఏదో వేసారు, ఎకరన్నర సుమారు ఉంటుంది కదా, ఎంత విత్తనం పట్టింది సార్ దీనికి? మీ విత్తనం ఇది మొత్తం
మా విత్తనమే అండి. నేను అక్కడ ఫైవ్ లేయర్లో పండించుకున్న విత్తనం ఇక్కడ పెట్టుకున్నాండి.
ఎంత పట్టింది సార్ విత్తనము?
ఒక క్వింటాల్న్నర అట్లా పైన పట్టింటారండి.
ఓకే. ఈ బెడ్లు చేయమని ఎవరు చెప్పారు సార్ మీకు ఎట్లా చేయమని?
జనరల్గా అందరితో వింటున్నా, ఒక సైంటిస్ట్ వారు కూడా ఉండి బెడ్ మీద అయితే ఇంకా మంచిగా వస్తుంది అని అని అన్నారు.
ఓకే ఓకే
ఆ ప్రయోగంలో చేస్తూ మళ్ళీ అక్కడ పొప్పాయి కూడా ట్రై చేస్తున్నాం అన్నట్టు దానిలో.
ఓకే. ఫైవ్ ఇయర్ తర్వాత కొంచెం లాజిస్కి వెళ్ళేసింది ఇదే.
ఇదే అండి.
దీనికి మామూలుగా సాయిల్ అప్లికేషన్ చేశారు ఈ పొలంలో.
ఘనజీవామృతం వేసినాము first soil application. Every fifteen twenty డేస్కి ఒకసారి జీవామృతం అప్లై చేస్తున్నాం. ఎప్పుడన్నా ఒకసారి థర్టీ డేస్కి ఒకసారి ఇట్లా మచ్చ ఇది కనపడ్డప్పుడు పుల్లటి మజ్జిగ కొడుతున్నాము. అది ఒక్కోసారి ఇంగువ వేసి కొడుతున్నాము, ఒక్కోసారి ఏమో ఊరికే కొడుతున్నాము.
మరి దుంపని ఏమైనా ట్రీట్మెంట్ చేశారా? దుంపని సీడ్ ట్రీట్మెంట్ ఏం చేయలేదా?
ఏం చేయలేదండి, ఏం ఏం సీడ్ ట్రీట్మెంట్ అంటే పెట్టేటప్పుడు బీజామృతంలో ముంచి పెట్టినామండి.
అది అది పచ్చిది ఇప్పుడు ఆల్రెడీ మీ ఫైవ్ ఇయర్లో మీరు తీసుకున్నారు కాబట్టి.
అవును అవును, బీజామృతం చేసి పెట్టినప్పుడే బీజామృతంలో ముంచి పెట్టినామండి.
మరి వీడి ఎట్లా కంట్రోల్ చేశారు సార్ వీడి?
వీడు ఒక్కసారి నేను కలుపు తీపిచ్చిన అండి మనుషులతోన.
ఓకే
ఇంకా తర్వాత ఇంకేమి అవసరం రాలే. ఇట్లా ఏమైనా ఇట్లా పెద్దగా వచ్చిన దాన్ని మాత్రం తీసినాము.
ఓకే
ఈ దానిలోనే ఇట్లా అడవి తులసి వచ్చిన దానిలో వదిలేసినాం.
ఓకే
ఇవి మాత్రం తీసినాము, మళ్ళీ ఇవి మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి మళ్ళీ.
ఓకే. ఇది ఎప్పుడు హార్వెస్ట్ అవ్వచ్చు సార్? ఎన్ని రోజులు అవ్వచ్చు సుమారు?
ఇది రేపు మార్చికు హార్వెస్ట్ అవుతుందండి, మెల్లగా అయిపోతుంది. రేపు మార్చికు హార్వెస్ట్ అవుతుందండి.
ఏంటి సార్ దీని వచ్చిన పసుపు దుంపను ఏం చేయాలనుకుంటున్నారు మీరు మామూలు?
నేను పసుపు దుంపను ఇంతకుముందు పద్ధతులేమో ఉడకబెట్టి పసుపు చేసి ఇచ్చేవాళ్ళండి, కొమ్ములు చేసి పసుపు చేసి. ఈ నడుమ మేము విజయరామ్ గారి దగ్గర తెలుసుకున్నది ప్లస్ బయట తెలుసుకొని ఇంకా మంచిగా చేయాలి, వాల్యూస్ దానికి మంచిగా ఉండాలి అని అంటే ఈ పసుపును ఏం చేస్తున్నాం సార్ అంటే చిన్న మిషన్స్ వచ్చినాయి ఇప్పుడు.
ఓకే
నేను మొన్న గుజరాత్లో చూసినది, ఆ మిషన్ తెప్పించుకుంటున్నాం.
ఓకే.
దాంతో ఇట్లా పెట్టేస్తే స్లైస్ లాక్ వస్తాయండి, దొండకాయ కట్ చేస్తే ఎట్లా చిప్స్ లాక్ వస్తాయి.
చిప్స్ లాగా వస్తుందండి. ఓకే.
ఆ చిప్స్ లాక్ వచ్చిన దానికి మంచిగా మనం మంచి నూనె పట్టించి ఎండకు పెట్టేసేసేస్తే, లేకపోతే సోలార్లో పెట్టేసేసి డ్రయర్లో పెట్టేసి దాన్ని ఒరుగుల్లాగా పెట్టి పెట్టుకొని మన కస్టమర్ ఎప్పుడు పసుపు అడిగితే అప్పుడు పసుపు కొట్టించి ఇస్తే చాలా వండర్ఫుల్ ఉంటుంది అని చెప్పి చెప్పి మేము మొన్న అడిగిన పసుపును మా ఇంట్లో అట్లనే వాడుతున్నాం, మా ఫ్రెండ్స్కి అందరికి కూడా అట్లనే ఇచ్చినాం.
అదే చేయబోతున్నారు.
అది చేసినా కూడా ఆల్రెడీ మా పంటను పోయినసారి దానిలో ఫైవ్ లేయర్లో పండించిన దాన్ని ఇప్పుడు అట్లా అమ్ముతున్నా.
కొంత కొంత అమ్ముతున్నారు.
అదే నేను ఇక్కడ అమ్ముకోగా, విత్తనానికి అమ్ముకోగా, నా సన్నిహితులు ఎవరైనా ఉంటారో ప్రయోగాత్మకంగా ఎట్లుంటుందో చూస్తున్నాం.
ఓకే.
మా ఇంట్లో కూడా ఇప్పుడు అదే పసుపు వాడుతున్నాం.
ఓకే, ఇది మాత్రం అలా మార్కెట్ చేయాలనుకుంటున్నారు.
ఇది అట్లా చేద్దాము, ఉడకబెట్టి అవన్నీ చేయకుండా స్లైస్ కొట్టించి ఎండకు ఎండ పెట్టించి ఒరుగుల్లాగా చేసుకొని ఆ ఒరుగులే మీరు స్టాక్ చేసుకుంటారు.
ఓకే, అవునండి.
ఏ నెల ఆ నెల అమ్మ ఏం చేయాలి అని అంటే నాకు ఈ నెల రెండు వందల గ్రాముల పసుపు అవసరం ఉందంటే అంతే గ్రైండర్ వేసుకుంటుంది, ఒరిజినల్ పసుపు వాడుకుంటారు.
ఇప్పుడు మీరు ఫైవ్ లేయర్లో వేసారు, దుంప తీశారు కదా, ఆ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇప్పుడు net one and one to one and half acre ఉంటుంది కదా, ఎంత పసుపు రావచ్చు ఐడియా ఉంది సార్ సుమారు?
నాకు ఎయిట్ టు టెన్ రావచ్చు అనుకుంటున్నా sir.
Tons, eight to ten tons ఎప్పుడు రావచ్చు సార్ దిగుబడి?
మార్చిలో వస్తుంది సార్.
ఎయిట్ టు టెన్ టన్స్ని మీరు చిప్స్గా చేసి నూనె పట్టి చెండబెట్టడం ప్రాక్టికల్గా పాసిబుల్ అవుతుందా సార్ అది?
సార్ దానికి మిషన్ వచ్చింది, సోలార్ డ్రయర్ పెడతా సార్ నేను కంపల్సరీ చేస్తే. నాకు అది కాకుండా ఈ ఇది కూడా చాలా పోతుంది సార్. ఏది పచ్చి పసుపు రైతులు పెట్టుకునే వాళ్ళు కూడా ఇత్తనానికి తీసుకుపోతారు. ప్లస్
ఓకే సార్, విత్తనం గురించి కాదు ఇక్కడ, విత్తనం ఓకే, విత్తనం తీసుకున్న రైతు మళ్ళీ అది చేసుకోవాలి కదా, అమ్ముకోవడం అది.
అంటే నా నా ప్రోడక్ట్ నేను అమ్ముకునే కొంచెం విత్తనానికి అమ్ముకుంటా, కొంత నేను వాడుకుంటా, మళ్ళీ కొంత అట్లా పసుపు చేసి ఇయ్యగలము అనే అనుకుంటున్నాను నమ్మకం.
ఓకే ఓకే, నమ్మకం ఉంది. సో అది పెట్టిన తర్వాత మళ్ళీ దానికి సపరేట్ వీడియో చేద్దాం సార్ అసలు.
ఓకే,
ఎందుకంటే మీరు ఐదు సెంట్లు పది సెంట్లు అయితే ఓకే, కానీ ఇట్లా ఎయిట్ టన్స్ టెన్ టన్స్ వచ్చిన వీటిని స్లైస్ చేయటము, డ్రై చేయటము, మరలా దాన్ని ఓకే డ్రై చేస్తే షెల్ఫ్ లైఫ్ ఉంటుంది కాబట్టి నిల్వ పెట్టచ్చు, ఇబ్బంది లేదు.
నిల్వ చేయడం అంతే అండి.
ముందు ముందు ఇదే పెద్ద ఎక్సర్సైజ్ కాబట్టి ఎంతవరకు పాసిబుల్ అవుద్దో
నేను నేను దాని కొద్దీ ఎక్కువ కష్టం కాదనుకుంటున్నా. దేని కొద్దీ ఉడకబెట్టి దాన్ని వేసి మళ్ళీ ఒక పదిహేను ఇరవై దినాలు ఆరబెట్టి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఆరబెట్టాలంటే అది మొత్తం ఆరినాక మళ్ళా బండ మీద పెట్టి ఇట్లా గీరి పాలిష్ చేసి పెట్టుకోవాలి.
ఉడకబెట్ట. ఓకే ఓకే. ఆరబెట్టాలి, అవునండి. పాలిష్ చేస్తారు.
నేను ఆ కష్టం ఎప్పుడు నేను టెన్ ఇయర్స్ బ్యాక్ మేము కెమికల్లో పసుపు పండించినప్పుడు నేను ఆ బాధ అంతా పడ్డా.
Okay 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 ఓకే ఓకే
దానికొద్ది ఇది ఈజీ కదండి. ఇది ఓ మిషన్ ఉంది, అది దానిలో ఇట్లా పసుపుని ఇట్లా అంటే స్లైస్ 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 వచ్చేస్తుంది.
slice చేసి
సరే ఇదంతా ఒక నాలుగు క్వింటాలు మిగులుతుంది అనుకో, నాలుగు టన్నులు మిగులుతుంది అనుకుందాం. నాలుగు నేను వాడుకుంటా, ఆ నాలుగును నేను పది దినాలలో చేస్తా అనుకోండి, నష్టమేం లేదు.
ముక్కలు చేసి అట్లా ఉడకపెట్టి ఎండ చేసిన పౌడర్ చేసిన దానికి ఇట్లా పచ్చి పచ్చిని మీరు స్లైస్ చేసి గ్రైండ్ చేసిన దానికి ఏం తేడా వస్తుందన్నారు సార్?
నాకు ఇట్లా మాట్లాడుతున్నప్పుడు సైంటిస్టులు మాట్లాడుతున్నప్పుడు ప్లస్ దీని గురించి తెలిసిన వాళ్ళు మాట్లాడినప్పుడు అయితే నాకు చెప్పింది ఏంటంటే ఉడకబెట్టడం వల్ల దానిలో ఉన్న కొన్ని పోషకాలు పోతాయి, ఇది ఇట్లయితే పోవు, ఇవి దాని దానికే ఉంటాయి. ఆ పచ్చదనం ఉండనీకే కూడా ఏంటి అని అంటే మనము మంచి నూనె దానికి లైట్గా పట్టిస్తాం కాబట్టి ఎండలో ఎండబెట్టినా కూడా పచ్చదనం కూడా పోదు అని ఒక నమ్మకం అండి.
నమ్మకము చెప్పిన ఇన్ఫర్మేషన్ తప్పితే మీ దగ్గర ఏమి రీసెర్చ్ రిపోర్ట్స్ కానీ?
నా దగ్గర రీసెర్చ్ రిపోర్ట్ అయితే ఏం లేదండి.
ఓకే, సో ఆ ప్రకారం మీరు ప్లాన్ చేయబోతున్నారు.
ఆ ప్రకారం ప్లాన్ చేస్తున్నాం. ఇప్పుడు తింటున్న వాళ్ళు మేము కూడా తింటున్నాము, ఆ పసుపు మంచిగా ఉంది.
ఓకే ఓకే ఓకే
ఇట్లా బయట చేసి వచ్చిన పసుపును దేనికన్నా వాడతాం కదండి, దెబ్బ తగిలినప్పుడు లేకపోతే ఏదైనా వాడతారు. అరే మనం చిన్నప్పుడు ఎంబడే దెబ్బ తగిలిందంటే ఇట్లా పసుపు అంటిస్తుంటే, ఇప్పుడు నా పసుపు డిఫరెంట్ అనిపిస్తుంది.
అవునవును ఓకే
ఆ వాల్యూస్ కొంచెం నాకున్న పరిజ్ఞానం కాడికి ఓకే ఇది ఏదో డిఫరెంట్గా ఉంది అని అనిపిస్తుంది.
ఓకే ఓకే రెడ్డి గారు చాలా మంచి సమాచారం అందించారు సార్. మీరు కరెక్ట్గా స్లైస్ ఇచ్చేసేటప్పుడు మరలా ఇంకొకసారి వీడియో చేద్దాం సార్ దాని గురించి.
ఓకే ఓకే
ఎంతవరకు మనం ఇదంటే మన నా మా టార్గెట్ ఏంటంటే అండి, మన raitunestham ద్వారా ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సరే ఫార్మర్స్కి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
ఇవాళ
మన వీడియో చూసి రైతులు నష్టపోకూడదు, లాభపడ్డా లాభపడకపోయినా నో ప్రాబ్లం.
next
కానీ మన వీడియోలు చూసి raitunestham వీడియోలు చూసి రైతులు నష్టపోకూడదు అనే కాన్సెప్ట్ తోటే ఈ ఈ రకంగా మిమ్మల్ని ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది.
okay okay thank you so much.
Thank you Reddy గారు, thank you sir.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.